రాజకీయాలు వాడివేడిగా వేడెక్కుతున్న నేపథ్యంలో ముక్కుముడిగా చేరికలు మొదలయ్యాయి. చినంచల పంచాయతీ నుంచి సర్పంచ్ కంచరాన భాస్కర్రావు గ్రామానికి చేసిన అభివృద్ధిని చూసి పలాస నియోజకవర్గం ఎమ్మెల్యే డాక్టర్ సీదిరి అప్పలరాజు గారు పలాసకి చేసిన డెవలప్మెంట్ని చూసి ఎంపీటీసీ బమ్మిడి దుర్యోధన, సర్పంచ్ కంచరాన భాస్కర్రావు, పొట్నూరు జోగారావు, ఆర్యపల్లి దేవానంద్ ఆధ్వర్యంలో నేడు వైఎస్ఆర్సీపీలో భారీ చేరికలు జరిగాయి. చినంచల పంచాయతీలో కరుడుగట్టిన టీడీపీ లీడర్ పినకాన ధర్మారావు, అలాగే రుంకు శంకర్, కింతల సాయి, గిన్నె శంకర్, జనసేన నాయకులు పొట్నూరు సోమేశ్వరరావు, తర్లా తర్లాన దినేష్ కుమార్ సుమారు పన్నెండు మంది ముఖ్య నాయకులు వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరారు. వీరందరికీ డాక్టర్ సీదిరి అప్పలరాజు కండువాలు వేసి పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. వారు మాట్లాడుతూ అప్పలరాజు గారి అభివృద్ధిని చూసి, జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు చూసి ఈ పార్టీలో జాయిన్ అయ్యామని, మేమంతా ఐక్యమై అప్పలరాజు గారి వెంట నడిచి పార్టీకి మరింత మైలేజీ చేకూర్చే విధంగా ప్రచారాలు చేసి అత్యధిక మెజారిటీతో మళ్లీ అసెంబ్లీకి డాక్టర్ సీదిరి అప్పలరాజు గారిని పంపించి మంత్రిగా చేసుకుంటామని, అప్పలరాజు గారితోనే పలాస అభివృద్ధి అవుతుందని, గత నలభై ఏళ్లుగా పలాస తీవ్రమైన క్షోభ అనుభవించింది. మా స్థానిక నాయకత్వం వల్ల పలాస దినదిన అభివృద్ధి చెందిందని మేమంతా భావించి మా ఉద్దానం ముద్దుబిడ్డ డాక్టర్ అప్పలరాజు వెంట నడవడానికి సిద్ధమయ్యామని వీరంతా తెలియజేశారు.
రాజన్న మా అప్పల రాజన్న, మాట తప్పనివాడు, మడమ తిప్పనివాడు, పలాస చరితకే వెలుగైనాడు. రాజన్న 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 అప్పల రాజన్న రాజన్న రాజన్న. చెప్పింది చేసేటోడు, అడిగింది ఇచ్చేటోడు, నమ్మకానికే బ్రాండు అంబాసిడర్. రాజన్న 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 అప్పల రాజన్న రాజన్న రాజ.